జీవన వికాసానికి sri ramakrishna prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే sri ramakrishna prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. ఓం నమో భగవతే శ్రీరామకృష్ణాయ పరమహంసాయ నమః. భగవత్ స్వరూపులైన శ్రోతలందరికీ నమస్కరిస్తూ గదాధర్ గారి తల్లిని ఆరాధిస్తూ క్రమంగా ఆయనకి విషయ వైరాగ్యం పెరిగింది. విషయ విరక్తి పెరిగిందంటే భగవద్ అనురక్తి పెరిగిందని అర్థం. ఆ భగవద్ అనురక్తితో ఆయన క్రమంగా లోక సంసర్గం మీద ఆసక్తి పోయి ఎప్పుడు ఎక్కువ ఏకాంత కాలాన్ని ఏకాంతాన్ని కోరుకునేవారు. అంతేకాకుండా అమ్మ కోసం ఏడ్చేవారు ఆయన. అమ్మా నీ దర్శనం కావాలి తల్లి, నీ దర్శనం కావాలి. ఇది కుతూహలంతోనూ ఉత్సాహంతోనూ ఉబలాటంతోనూ అడగడం కాదు, ఆర్తితో అమ్మా నీ దర్శనం కావాలని ఏడ్చేవారు ఆయన. అంతేకాదు ఏకాంతవాసం ఇష్టమైన ఆయన ఒక అర్ధరాత్రి తన గదిలో తాను ఉండేవారు కాదు. ఆయనకు సహాయకుడు హృదయం ఎక్కడున్నారని వెతుక్కునేటప్పటికల్లా ఆ ఆలయ సమీపంలో ఉద్యానవనం ఉంది. దాన్ని పంచవటి క్షేత్రం అంటారు. పేరు ఉద్యానవనమైనా అందులో దివ్య వృక్షాలున్నాయి. ఒక విధంగా అరణ్య సదృశం, దట్టమైనటువంటి చిట్టడివిలాగే ఉండేది. పైగా ఒకప్పుడు అక్కడ శ్మశానం కూడా ఉండేదిట. అలాంటి చోటకు పెద్ద ఉసిరిక వృక్ష చెట్టు ఉన్నది. ఆ ఉసిరిక వృక్షం మూలంలో ఆయన అపరాహ్నాలు రాత్రులు కూడా ధ్యానమగ్నులు ఉండేవారు. ఒక రాత్రి వేళ అక్కడ ధ్యాన స్థితిలో ఆయన ఉండడం చూసి ఆశ్చర్యపడి హృదయం ఆయన స్థితి అది. అంతేకాదు తరచు ఆయన ఉచ్ఛ్వాస నిశ్వాసంలాగి తో ఒక మాట అనేవారట, అమ్మా నీ సాక్షాత్కారం నాకు ఎప్పుడు లభిస్తుంది తల్లి, నేను ఎలా దర్శించగలను? ఆ దర్శన లాలస ఎంత తీవ్రంగా ఉండాలి. ఒకవైపు లోకాన్ని ఏమీ విడిచిపెట్టలేరు, కబులు దొరికినప్పుడు మాత్రం భగవంతుడు కావాలనుకునే వాళ్ళకి ఎక్కడ దొరుకుతాడు? ఆ ఆర్తి చూడాలి. అమ్మా నేను ఎప్పుడు దర్శిస్తాను తల్లి, నువ్వు సత్యస్వరూపిణివి, ఊహ కాదమ్మా. నువ్వు సత్యస్వరూపిణి అనడానికి ఏది ఉదాహరణ అంటే ఇంతవరకు ఎందరో భాగవతోత్తములు ఉదాహరణ. కాళీ భక్తులు చాలామంది ఉండేవారండి, అవన్నీ చరిత్రలు. అందులో రాంప్రసాద్, కమలాకాంత్ మొదలైన కాళీ భక్తుల చరిత్రలు గ్రంథాల్లో ఉన్నాయి. వారు అమ్మవారిపై అద్భుతమైన కీర్తనలు రచించి అమ్మవారి సాక్షాత్కారం పొందారట. అమ్మవారు వారిని జీవితంలో ప్రత్యక్షంగా అనుగ్రహించింది. ఆ కథలు ఈయనకు తెలుసు, ఆ కీర్తనలు ఈయనకు కంఠోపాటు. ఆ కీర్తనలు తెగ పాడుతూ, అమ్మ వాళ్ళని అనుగ్రహించావు కదా, నన్ను అనుగ్రహించవా, నాకెప్పుడు సాక్షాత్కరిస్తావు తల్లి, ఆ రాంప్రసాద్ నిన్ను చూశాడు, నీ అనుగ్రహం పొంది ధన్యుడయ్యాడు కదా, అలా నాకు కనిపించవా, నీ నిర్భాగ్యుణ్ణా అమ్మా, నాకు సౌఖ్యం గాని సంపద గాని సఖులు గాని భోగాలు గాని ఇవేవి వద్దు తల్లి, నా జీవితానికి ఒకటే ఆకాంక్ష, నీ దివ్య దర్శనమే నాకు ఆకాంక్ష అంటూ ఉండగా ఆయన ఎల్లవేళ కన్నులు అశ్రువులు రాలుతూ ఉండేవి. ఒకసారి ఆయన ఎంత దుఃఖంతో అమ్మా అమ్మా అని అరిచేవాడు. ఎలా అరిచేవాడంటే ఆ వర్ణన అమ్మా నోరు తెరిచి అనేటప్పుడు ఒక పెదవి ఆకాశానికి ఇంకొక పెదవి భూమికి తగిలినంతగా తెరుచుకున్నాడా? ఆ భూమి ఆకాశాల్లో వ్యాపించిన అమ్మ నా నోరుని వలతో పడుతున్నాడా అన్నట్టు తెరిచి అమ్మా నరిచాడు. చాలా మంది ఆయన చూసి మరణించిన అమ్మ కోసం ఏడుస్తున్నాడేమో అని కూడా అనుకునేవారు. నేల మీద పొర్లేవాడండి అమ్మ దర్శనం కోసం. ఒక్కొక్కడు ముఖాన్ని నేలలోకి రాసుకుని పెడబొబ్బులు పెట్టేవాడు. ఆ సాయంకాలం ఘంటానాదాలు మోగేవి. జీవితంలో మరొక రోజు నిరర్ధకంగా గడిచిపోయింది, అమ్మ ఇప్పటికీ నాకు ప్రసన్నురాలు కాలేదే అని ఏడుస్తూ ఉన్నాడు. చాలా మంది ఆయనకి ఏదోనో రోగం ఉందేమో, నొప్పి వల్ల ఏడుస్తున్నాడు అనుకునేవారు. అవతల వాళ్ళు ఏమనుకుంటారో అని చూసే స్థితిలో లేడు ఇక్కడ. అంతేకాదు, అమ్మ విగ్రహం ముందు కూర్చొని, అమ్మ నువ్వు ఉండడం నిజమేనా, లేక ఇదంతా నా మనోభ్రాంత, లేదో కవితారూపమైన కల్పన, నీ ఉనికే నిజమైతే నేను ఎందుకు చూడలేకపోతున్నాను, పరమార్థం అభూత కల్పనమ్మా, గగన కుసుమమా అంటూ ఆ సాక్షాత్కారం కోసం తప్పించి ఏడ్చేవాడు. ఆ గాఢ ప్రేమానురాగం, ఆ పరితాపం అనే సామాన్యం కాదు. భగవత్ పరితాపం చాలా ఎన్నో జన్మలు పుణ్యం ఉంటే గాని రాదు, ఆఖరి జన్మైన వాళ్ళకి వస్తుంది అంత తాపం. ఆ తాపం గురించి, అంత తాపం నిజంగా ఉంటుందా? అదే భగవద్ విరహం అంటే. అంటే భగవంతుని విడిచి క్షణం ఉండలేక, భగవద్ దర్శనం లేకపోతే జన్మ నిరర్థకమైన స్థితి సామాన్యమైంది కాదు. దీని గురించి ఆయన ఒకప్పుడు vivekananda తో చెప్పారట. ఆ చెప్పిన ఘటన ఒకసారి తలుచుకోవాలి. ఎలా ఉంటుంది భగవద్విరహం అంటే, నాయన ఒక గదిలో చాలా విలువైనటువంటి బంగారు కాసులు సంచి ఉంది, పక్క గదిలో దొంగ ఉన్నాడు. వాడికి ఆ విషయం తెలిసింది ఏమని, తన పక్క గదిలో బంగారు కాసులు సంచి ఉంది అని. ఇంకా దొంగకి నిద్ర పడుతుందో చెప్పు, వాడు నిశ్చితంగా నిద్రపోలేడు. ఎలాగోలా గదిలో జొరబడి ఆ కాసుల సంచి చేజిక్కించుకొని తల్లడిల్లిపోతుంటాడు, వాడు నిద్ర పట్టదు. అలాగే ఈ ప్రపంచమనే గదిలో ఉంటూ దీనికి కావాల అమ్మని ఒక నిధి ఉందని తెలిసాక అది పొందకుండా ఉండగలమయ్యా? అతడు ఎలా తప్పించిపోతాడో అలా తప్పించిపోవాలి. అంటే సామాన్యులు ధనాదుల కోసం ఎంత తప్పించిపోతారో మహాత్ములు భగవంతుడి కోసం అంత తప్పించిపోతారు. ఇది సరిగ్గా ప్రహ్లాదుడు విష్ణు పురాణంలో చెప్పిన ఒక వాక్యం. దీన్ని పరమహంస అనేక మార్లు చెప్పేవారు. vivekananda కూడా తన ఉపన్యాసాల్లో ఉట్టంకిచ్చేవాడు. యా ప్రీతి రవివేకానాం విషయేష్వనపాయని త్వాం అనుస్మరత సామే హృదయాన్మాపసర్పతు. క్షణికాలైన విషయ సుఖాల కోసం అవివేకులు ఎంత ప్రీతి పొందుతారో, స్వామి నిన్ను ధ్యానిస్తున్నప్పుడు నా హృదయం కూడా నీపై అంత ప్రీతితో ఉండాలి, ఆ ప్రీతి ఎప్పుడూ తొలగిపోకుండుగాక. ఇది ప్రహ్లాదుడు నరసింహస్వామిని కోరుకున్న ఒకే కోరిక. ఆ తపనే ఇక్కడ కనబడుతున్నది. అందుకే పరమహంస అర్థం కావాలంటే, గదాధరుడు అర్థం కావాలంటే ప్రహ్లాదుడు అర్థం కావాలి, భాగవతుల హృదయం అర్థం కావాలి. ఈ ఉన్మాదాన్ని దివ్యోన్మాదం అంటారు, సామాన్యమైనది కాదు. సదాశివ బ్రహ్మేంద్ర సరస్వతి ఉన్మాద స్థితి గురించి వారు గురువులు అనుకున్న గుర్తుంది కదా, అలాంటి ఉన్మత్తత నాకు లేదే అని గురువు అనుకున్నాడు. ఆ ఉన్మత్తత సహజంగా కలిగింది. దీని గురించి చెప్తూ vivekananda చెప్తారు, ఆ ఉన్మాదం నుంచే ప్రపంచాన్ని ఉర్రూ తొలగించగలిగిన శక్తులు ఉద్భవించాయి. ఆ ఉన్మాదం నుంచే లోకంలో గొప్ప మార్పు తీసుకోగలిగిన మహానుభావులు ఆవిర్భవించారు అని చెప్పాడు. ఆ దివ్యోన్మాదం ఆ సామాన్యులకు అర్థం కాదు ఇక్కడ. అంతేకాదు, ఎవరి శిలాప్రతిమో తెలిసేది కాదుట. అమ్మవారు ముందు అలా శిలాప్రతిమలో ఉండిపోయేవాడు, పసిబిడ్డలో ఏడ్చేవాడు. ఆ స్థితిలో తాను ఏం చేస్తున్నాడో తనకు తెలియలేదు. ఆలయోద్యోగులను పిచ్చి పట్టింది అనుకున్నారు. మధురబాబుకి ఫిర్యాదు చేశారు, పిచ్చివాడైపోయాడు, తొలగిస్తే మంచిది అని. కానీ ఆయన ఒకసారి వచ్చి చూసి ఈయన తన్మయత్వానికి ముగ్ధుడై ఇటువంటి వాడు అర్చన చేస్తేనే అమ్మవారు పొందుతారు అని వెళ్ళిపెట్టాడు. ఒకసారి ఆయన రాంప్రసాద్ ధన్యుణ్ణి చేసావు కదా, నన్ను ధన్యుణ్ణి చేయంటే తీవ్రంగా బాధపడుతుండేవాడు. ఆ బాధ గురించి ఆయనే చెప్తాడు, నా హృదయం తడిబట్ట పిండినట్లు బాధపడేదయ్యా, అమ్మ సాక్షాత్కారం కోసం అలా వియోగ తాపం పొందాను. ఒక్కసారి ఆ వియోగం తట్టుకోలేక అమ్మ కనబడవా ఎందుకమ్మా అంటూ దుఃఖిస్తూ అటు ఇటు చూసి అక్కడ మూలలో అమ్మవారి అర్చనలు అప్పుడప్పుడు వినియోగించబడే ఒక పెద్ద ఖడ్గం ఉండేది. ఆ ఖడ్గం తీసేసుకుని ఇంకా నువ్వు కనబడినప్పుడు ఈ జీవితం వ్యర్థము, ఎన్నో రోజులు వ్యర్థంగా సాగిపోయి ఇంక కనబడుతున్నావా అన్న ఆశ కూడా కనిపించట్లేదు కనుక జీవితం కడతెర్చుకుంటానని చెప్పి ఖడ్గం పుచ్చుకుని చెయ్యి పైకెత్తుకున్నాడు. ఎప్పుడో ఒక్కసారిగా అమ్మ అద్భుత దర్శనం ఇచ్చింది. ఇది ఆయన చెప్పుకున్నాడు. తల్లి పరిపూర్ణమైన దర్శనం, ఇది ఊహ కాదు, భ్రాంతి కాదు, స్పష్టమైనటువంటి దర్శనం. ఎప్పుడైతే అమ్మ పరిపూర్ణ దర్శనం ఇచ్చిందో వెంటనే స్ఫురణలోకి మూర్చిపోయాడు. అంతరంగంలో అనిర్వచనీయమైనటువంటి ఆనందవాహిని అమ్మ ఉనికి ఆయన అనుభవానికి తెచ్చుకోగలిగాడు. ఆ అనుభూతి గురించి తర్వాత శిష్యులతో ఆయనే చెప్తున్నారు. అప్పుడు నాకు ఎలా కనబడిందంటే ఈ భవనాలు, ఈ ఆలయం చుట్టూ ఉన్న సమస్తం క్షణంలో అదృశ్యమైపోయాయి, మరేమీ కనబడలేదు. దేదీప్యమానమైనటువంటి అనంత చైతన్య సముద్రం ప్రవహిస్తున్నట్టు నా చుట్టూ అనిపించింది. ఎక్కడి నుంచి చూసిన దివ్య సాగర తరంగాలు నా వైపు ఉవ్వెత్తునొచ్చి తగులుతున్నట్టు అనిపిస్తుంది. నన్ను నేను ముంచుకుపోయినట్టు అయిపోయాను, ఉక్కిరి బిక్కిరి స్మృతి కోల్పోయి కింద పడిపోయాను, అమ్మా అని పడిపోయాడు ఆయన. అది స్థితి. తర్వాత ఎంతో కాలం తర్వాత మళ్ళీ బయటికి రాగలిగాడు. ఆ బయటకు వచ్చిన వాడు మళ్ళీ అమ్మా అనే దర్శనం కావాలి మళ్ళీ, అంటే హఠాత్తుగా ఒకసారి కనబడిచిన అనుభూతి చాలలేదు, మళ్ళీ మళ్ళీ నిరంతర సాక్షాత్కార అనుభూతి కోసం తప్పించిపోయాడు ఆయన. ఆయన తప్పించిపోయిన ప్రతిసారి ఆ తల్లి నిరుపమానమైన తేజస్వరూపంతో వరద అభయహస్తాలతో ఆ భవ్య రూపం ఎప్పుడు సంభాషిస్తూ, బుజ్జగిస్తూ, బోధిస్తూ సాక్షాత్కరించేది అన్నారు.